హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి చికెన్ కర్రీ అనమాట. అది కూడా పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా గ్రేవీతో చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి.
మనకి ముందుగా కావాల్సినవి జీడిపప్పు అనమాట. పచ్చి జీడిపప్పు చూడండి ఎలా ఉన్నాయో. వీటికి ఇలా ఉంటాయి అన్నమాట జీడికాయలు అనేవి. ఇవి తీసేసుకొని మనం బాగా వీటిని 2-3 సార్లు కడగాలన్నమాట. కడిగినాక వీటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం జీడికాయలు అనేవి కట్ చేసేటప్పుడు కొంచెం నూనె రాసుకోవాలన్నమాట చేతులకి ఇలా. అప్పుడు మనకి దీనికున్న సొన అనేది అంటుకోకుండా చేతులకి పొక్కిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి మధ్యకి. ఈ పప్పుని ఇలా బయటకు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇవన్నీ కూడా మనం ఇలా కట్ చేసుకుంటూ బయటకు తీసుకోవాలి. కంపల్సరీగా నూనె అయితే రాసుకోండి చేతులకి, లేదనుకో చేతులు అనేవి పొక్కిపోతాయి అన్నమాట. ఇలా పెట్టుకొని మధ్య కట్ చేసుకోండి. ఇంకా చాకుల కన్నా కత్తిపీటతో అయితే చాలా ఈజీగా అవుతుంది అనమాట. చాకులకి కొంచెం తెగటం కష్టంగా ఉంది. మీ దగ్గర కత్తిపీట ఉంటే చక్కగా కత్తిపీటతో తీసేసుకోండి. దీని మీద పొరలాగా ఉంటుంది, ఇది కూడా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇది మనకి జీడిపప్పు ఇలా వస్తుంది అనమాట. ఇవన్నీ ఇలా కట్ చేసుకుందాం. నేను జీడిపప్పు అన్నీ వలిసాను, చూసారా ఎన్ని అయినాయో. అన్ని కాయలు వలిస్తే ఈ కొన్ని జీడిపప్పు అయినాయి అనమాట. మాకు తెలిసిన వాళ్ళకి చెట్టు ఉంటే నేను ఇవి కొన్ని ఉంటే కోసుకొచ్చాను అనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ పప్పు కొన్ని వేసుకున్నా కానీ చికెన్ అయినా మటన్ అయినా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆ జీడిపప్పులోకి నేను కేజీ చికెన్ తీసుకున్నాను. అలానే 2 పెద్ద టమాటాలు, ఒక 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఈ 3 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాం.
మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. దీంట్లోకి కొన్ని ఆవాలు వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కట్ చేసుకొని వేసుకుందాం. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. తాలింపు అనేది ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయ ఎరుపు రంగు రావాలి. ఉల్లిపాయలు అనేవి ఎర్రగా వేగిపోయినాయి కదా, మనం ముందుగా ఒక 3 ఉల్లిపాయలు మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. మనం ఇలా కలుపుతూ ఉల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాం.
ఇదంతా ఒకసారి కలుపుదాం. ఇదంతా బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. మీడియం మంట మీద చికెన్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు ఉడికించాం కదా, చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు వేసుకుందాం. ఒక 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చికెన్ మసాలా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుదాం. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందాక ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పుడప్పుడు నూరు వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. ఎక్కువ రోజులు నిల్వ ఎలా ఉండాలో కూడా మన ఛానల్లో ఉంది, చూసేయండి కావాలంటే. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుదాం. వీటితో పాటు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, అవి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలపాలి ఒకసారి. ఈ పచ్చి జీడిపప్పుతో చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా చాలా బాగుంటుంది అనమాట. మీరు కానీ ఎప్పుడు ఇలా తిని ఉండకపోతే కంపల్సరిగా ట్రై చేయండి. ఈ పచ్చి జీడిపప్పు అనేవి మార్కెట్లో దొరుకుతాయి మనకి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకోవాలి మళ్ళీ కర్రీని. చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. అది కూడా మీడియం మంట మీద ఉడికియండి. చూసారు కదా మన కూర అయితే చక్కగా ఉడికిపోయింది. నూనె అంతా పైకి తేలింది చూడండి. ఇలా నూనె పైకి వచ్చినప్పుడు కర్రీ అనేది బాగా ఉడికిపోయినట్టు అనమాట. దించే ముందు మళ్ళీ కొంచెం కరివేపాకు వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేసుకుందాం.
కర్రీ చూసారు కదా ఎలా ఉందో, గ్రేవీగా చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. తింటే ఇంకా చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. చూడండి ఎలా ఉందో. మన కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. మనం స్టవ్ కూడా కట్టేసుకున్నాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. ఈ పచ్చి జీడిపప్పుతో చికెన్ వేసుకొని వండుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అన్నం, చపాతీ, రోటి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కర్రీ కూడా గ్రేవీగా చేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది అనమాట. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.